హాయ్, నేను మీ Naveen, my gold work app founder and C E O. ఈరోజు ఈరోజు గోల్డ్ రేట్ అప్డేట్ ఏ విధంగా చూద్దాం. ముందుగా మీ అందరికీ శుభోదయం. మీ వ్యాపారంలో శుభం కలుగాక. అలాగే ఆ విశ్వకర్మ భగవానుడి ఆశీస్సులు మీ పైన అందరిపైన ఉండుగాక. ఇది ఎలాంటి సెబీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాదు, మాకు ఎలాంటి లైసెన్స్ అని కానీ ఏం లేవు. జస్ట్ కేవలం ఇది మీ యొక్క వ్యూస్ కోసం మాత్రమే. అంటే గోల్డ్ రేట్ ఎలా ఉండబోతుంది, గోల్డ్ రేట్ తగ్గుతుందా పెరుగుతుందా ఒక చిన్న అంచనా మాత్రమే. ఇది ఎలాంటి ట్రేడింగ్ ప్లాట్ఫామ్కి ఉపయోగపడే డాటా కాదు. దయచేసి మీరందరూ దీన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను. యా ఈరోజు మనం గోల్డ్ రేట్ అప్డేట్ ఏ విధంగా ఉందో ఒకసారి ఉండబోతుందో చూద్దాం. Opening seventy four thousand four twenty eight వద్ద స్టార్ట్ అయ్యి high seventy five thousand one ninety three వరకు వెళ్ళి, లో seventy four thousand three forty nine వరకు వెళ్ళి, closing seventy five thousand zero forty two వరకు ఉండే అవకాశం ఉంది. అలాగే మనం సిల్వర్ అప్డేట్ చూస్తుంటే eighty nine thousand two hundred వద్దల open అయ్యి నైంటీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ వరకు హై వరకు వెళ్ళి lowest price eighty eight thousand nine forty two వరకు చూసే అవకాశం ఉంది. అలాగే క్లోజింగ్ వచ్చేసి ninety thousand five one three వరకు ఉంది. అలాగే మనం గోల్డ్ రేట్ నిన్నటి కథ ట్రెండ్ చూస్తుంటే కొంచెం మనకు ఆ విధంగా ఊగిసలాడింది, కొంచెం పెరుగుదల అలా అలా కనిపించింది. What are it gold wave మనకు అనుకున్న విధంగానే కొంచెం డౌన్ఫాల్ కనిపించే అవకాశం కూడా త్వరలోనే ఉంది. That is ఒక నేను నిన్న చెప్పినట్టు మీకు ఒకవేళ two thousand five hundred twenty five dollar దగ్గర అది మేజర్ సపోర్ట్ తీసుకొని అక్కడనే హోల్డ్ అయి ఉంటే అక్కడ నుంచి అది కొంచెం బ్రేక్ అని తీసుకుంటే మనకు two thousand four hundred seventy five నుంచి two thousand four fifty dollar వరకు మనం చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదంతా మనకు కొంచెం వ్యూ లాగానే ఉంది, అంటే డౌన్ఫాల్ లాగానే కనిపిస్తుంది. అలాగే ఈ గోల్డ్ రేట్ అప్డేట్ అనేది మీ అందరి కోసం నేను డైలీ అప్డేట్గా తీసుకొచ్చాము. ఈ మన my gold work app తరవాన మీకు daily updates my gold work app మన యూట్యూబ్ ఛానల్లో మీకు రెగ్యులర్గా అవైలబుల్ ఉంటాయి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ గోల్డ్ రేట్ అప్డేట్ ఇవ్వడానికి కోసం మే దీని వెనకాల మాకు చాలా పెద్ద శ్రమ ఉంది. ఒక మంచి టీమును ఫామ్ చేసి, మంచి ఎక్స్పర్ట్ టీమును ఫామ్ చేసి, మాకున్న అనుభవంతో రకరకాల కమ్యూనిటీని క్రోడీకరించి international market, Indian market views ఎలా ఉన్నాయో చూసుకొని మీకు ఒక మంచి ప్రైస్ అప్డేట్ని ఇవ్వడానికి మా యొక్క శ్రమ. మీకు నచ్చితే ఒక్కసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఒక పది మందికి షేర్ చేయండి. ఎన్నో వీడియోలు మనం షేర్ చేస్తాం. ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ గల వీడియోని దయచేసి అందరికీ షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.